అమ్మ, మల్లికా యక్షిణి సత్యలోకంలోకి వెళ్ళిందా?
అవును బుజ్జులు, కానీ అక్కడ నిజం మాత్రమే మాట్లాడుతుంది. ఏదైనా అబద్ధం ఉంటే ఆ లోకం ఆమెను తిరిగి పంపేస్తుంది.
అయితే ఆమె రహస్యం బయటపడుతుందా?
తెలుసుకుందాం చిన్నారులు. ఈరోజు కథలో సత్యలోక ప్రవేశం. మల్లికా యక్షిణి చంద్రకాంతి ద్వారం దాటింది. ఆమె కాళ్ళు తాకిన నేల వెండి పువ్వులా మెరిసింది. గాలి సువాసనతో నిండింది. అనిరుద్ధ్ ఆమె వెనక నడుస్తూ అడిగాడు, ఇది ఏ ప్రవేశం మల్లిక అని. ఆమె నిశ్శబ్దంగా సమాధానం చెప్పింది, ఇది సత్యలోకం. ఇక్కడ మనసు దాచిన భావాలు కూడా రూపం దాల్చుతాయి అని. ఒక మెరుపు వెలుగు, ఆ వెలుగులో ఒక చిన్న అమ్మాయి రూపం కనిపించింది. ఆమె చేతిలో అదే పూలదండ, మల్లిక చిన్నతనంలో వేసుకున్నదే. మల్లిక గుండె కొట్టుకుంది. ఇది నేను చిన్నప్పుడు అని నెమ్మదిగా అనింది. అప్పుడే ఆ చిన్న అమ్మాయి మాట్లాడింది, నువ్వెందుకు దేవతా రూపం దాల్చావు మల్లిక అని. అనిరుద్ధ్ ఆశ్చర్యపోయాడు, ఇది మాట్లాడుతుందా అని. మల్లిక కళ్ళల్లో కన్నీళ్లు మెరిశాయి. నేను యక్షిణి అయినా నాలో ఒక మనిషి మనసు ఉంది. అదే రహస్యం నేను దాచుకున్నాను అనిరుద్ధ్ అనింది. సత్యలోక గాలి మారింది. వెండి పువ్వులు గాలిలో ఎగిరాయి. ఆకాశం మీద ఒక స్వరం, నిజం అంగీకరించిన వారే ఈ లోకం గుండా వెళ్ళగలరు అని. మల్లిక ఆ చిన్న తన రూపాన్ని ఆలింగనం చేసుకుంది. వెలుగు విరబూసింది. ఆ చిన్న అమ్మాయి కాంతిలో కలిసిపోయింది. అనిరుద్ధ్ ఆమె వైపు చూశాడు. మల్లిక, నువ్వు మనిషివి కాదా? మల్లిక నవ్వింది. మనసు నిజమైతే దైవత్వం సహజమే అనింది. అప్పుడు సత్యలోక ద్వారం మరోసారి తెరుచుకుంది. ముందు ఒక మెరిసే బంగారం మార్గం. మల్లిక, అనిరుద్ధ్ ఇద్దరూ కలిసి ఆ మార్గంలో నడవసాగారు.
అమ్మ, మల్లికా యక్షిణి మనిషిగా మారిందా?
ఆమె మనసు సత్యమైంది బుజ్జులు. అందుకే సత్యలోకం ఆమెని అంగీకరించింది.
అయితే ఆ మార్గం ఎక్కడికి తీసుకెళ్తుంది?
తదుపరి భాగంలో తెలుసుకుందాం. దివ్య పరీక్ష ద్వారం. సబ్స్క్రైబ్ చేయండి Chinnari Chandamama Kathalu.